హాయ్ అండి. ఈ మధ్య నాకు కాళ్ళు, చేతులు బాగా లాగుతున్నాయి. మార్నింగ్ మార్నింగే నీరసంగా లేచేటప్పటికి నీరసంగా ఉంటుంది. కాళ్ళు, చేతులు బాగా లాగుతున్నాయి అని చెప్పేసి హాస్పిటల్‌కి వెళ్ళాననమాట. వెళ్తే డాక్టర్ బ్లడ్ టెస్ట్ చేపించి హెచ్‌బీ పర్సెంటేజ్ చాలా తక్కువ ఉందమ్మా. 8% ఉంది. నేను కొంత మెడిసిన్ ఇస్తాను. దాంతో పాటు ఫుడ్ కూడా తీసుకోవాలి ఇవి అని చెప్పేసి చెప్పారు. పప్పుండలు, నువ్వుండలు, ఖర్జూరం, బీట్రూటు, క్యారెటు ఇలాంటివి తీసుకోమన్నారు. అస్సలు నాకు నచ్చనివే ఇవి. నా ఫుడ్‌లో అయితే ఇవి అస్సలు తిననండి. ఎందుకంటే నాకెందుకో మరి నచ్చవు. కానీ నాలా ఎవరు ఉండకూడదండి. కానీ ఫుడ్‌లో మాత్రం ఇవి ఉండేటట్టు చూసుకోవాలి. అట్‌లీస్ట్ క్యారెట్, బీట్రూట్ ఇవైనా ఉండేటట్టు చూసుకోవాలి. నాలా తప్పు ఎవరు చేయొద్దు. ఈ బ్లడ్ ఇంత తక్కువ ఉందంటే చాలా బాధ అనిపించింది. భయమేసింది. అందుకే బాధపడితే గాని బాధపడదు అంటారు కదా!
ఇప్పుడు ఏం చేశానంటే మరి తప్పదు కదా అని చెప్పేసి.
ఇప్పుడు ఏం చేశానంటే నేను క్యారెట్, బీట్రూటు జ్యూస్ చేసుకొని తాగడం స్టార్ట్ చేశాను. చూడాలి మరి ఎలా ఉంటుందో. కానీ నాలాగా ఎవరు మిస్టేక్స్ చేయొద్దండి. అసలు ఫుడ్‌లో అయితే ఇవి డాక్టర్ ఏం చెప్పారో అవి అస్సలు ఉండవు. నాకు ఇష్టం లేని ఫుడ్ అనమాట ఇది. అందులోనూ ఆడవాళ్ళైతే ఇంకా బాగా జాగ్రత్తగా ఉండాలండి ఈ ఆరోగ్య విషయంలో మాత్రం. నాలాంటి.